హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు మనమైతే గోంగూర పచ్చడి అయితే నా స్టైల్ అయితే చేసుకోబోతున్నాము. గోంగూర పచ్చడికి కావాల్సింది గోంగూర, పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయి. కానీ నేనైతే ఇందులో శనగ నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ వాడట్లేదండి. ఇవి నా స్టైల్లో అయితే గోంగూర ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాను అండి. మస్టర్డ్ ఆయిల్ అంటే ఇది ఆవ నూనె, ఇదైతే వాడుతున్నాను. చూడండి ఎలా చేస్తాను. ముందైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఫ్రైకేనండి మస్టర్డ్ ఆయిల్. మళ్ళీ పోపు వేసుకోవడానికి శనగ నూనె వాడతాను. మళ్ళీ దీని వరకు వీటి వరకు మస్టర్డ్ ఆయిల్ అయితే వాడతాను, ఆవ నూనె అయితే వాడతాను. చూడండి, పచ్చిమిర్చికి అయితే ఘాట్లు పెట్టేసుకున్నానండి చిందకుండా. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వకూడదండి, ఎందుకంటే ఇది ఆవ నూనె కదా, కొంచెం కూర వస్తుంది. కొంచెం లైట్ వేడవ్వగానే పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయితే చేసుకుందామండి బాగా. పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయిందండి. ఇందులోనే జీలకర్ర వేసేసుకుందాం, ఒక 2 స్పూన్ల జీలకర్ర. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం అయితే ఆయిల్ అయితే తీసేసుకుందాము. ఆవ నూనె అయితే తీసేసుకుంటాను కొంచెం గోంగూర ఫ్రై చేసుకోవడానికి. ఇదిగోండి వేస్తున్నాను చూడండి, చాలు సరిపోతుంది. ఇదిగోండి గోంగూర 2 కట్టలండి. బాగా కడిగి 1కి 2 సార్లు కడుక్కొని గిన్నెలు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసేస్తా. ఇదిగోండి పెట్టేస్తున్నాను. మా ఊర్లో గోంగూర కట్ట కొంచెం పెద్ద సైజులో ఉంటాయిలేండి, పల్లెటూరు కదా, కొంచెం పెద్ద సైజులోనే ఉంటాయి. చూడండి ఎంత గోంగూర పెడితే ఎంత అయిందో చూడండి, కొంచెం అయింది. అంత గోంగూర పెడితే కొంచెం అయిందండి. గోంగూర అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయేదాకా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసి అయితే చేసేసుకుందాం. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన అంతా పోవాలి కదా, పోయి బాగా ఫ్రై అయితే అవ్వాలి. వాటర్ అయితే అసలు పోయలేదండి, ఆయిల్లోనే మగ్గించుకుంటున్నాను చూడండి. వాటర్ అయితే కొంచెం కూడా వేయకూడదు. గోంగూర ఫ్రై అయ్యే లోపల ఇవైతే మనం దంచేసుకుందామండి. ఇవి పచ్చిమిరకాయలు, జీలకర్ర, ఉప్పు, చిన్నులపాయ ఇవైతే దంచేసుకుందాం. కొంచెం ఉప్పు అయితే వేసుకుందామండి ఇందులోకి.
కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. కలిపేసుకుందాం మొత్తం. ఇవైతే దంచుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో కూడా కొంచెం ఉప్పు వేసేసుకుందాము. పచ్చిమిరకాయల్లోకి సరిపడా ఉప్పు వేసి, గోంగూరలో వేసుకున్నాం కదండి, చూసి అయితే వేసుకోవాలి. ఇదైతే దంచుకుంటానండి నేను. గోంగూర అయితే మగ్గిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇలా దంచుకున్న మనం రోట్లో వేసి నూరుకున్నాం కదండి, దాన్ని గోంగూర ఈ పచ్చిమిరకాయల పేస్ట్ రెండు కలిపేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసే కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయితే కలిపేసుకోవాలి. ఉప్పు సరిపోయిందేమో ఇప్పుడే కొంచెం చూద్దామండి. ఉప్పు చాలకపోతే వేసుకుందాం. ఉప్పు అయితే కొంచెం పట్టేట్టు ఉందండి, కొంచెం వేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి బాండి అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని పోపు వేసుకుందామండి. ఇప్పుడైతే శనగ నూనె వేస్తున్నానండి. ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసేసుకుందాం. ఇదిగోండి పోపు దినుసులు, ఎండుమిరగాయలు, కరివేపాకు, కొత్తిమీర. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇప్పుడు పోపు దినుసులు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర కొంచెం ఫ్రై అయితే చాలండి, అందులో ఉన్న చెమ్మ పోతే చాలు. ఇప్పుడైతే గోంగూర వేసుకుందాం. గోంగూర అయితే వేసేసానండి. తిప్పుకుందాం. ఇప్పుడు తిప్పేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నానండి. ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిందండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. మీకేం చెప్తానండి, సూపర్ అంటే సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇందులో కాంబినేషన్గా అయితే మన చికెన్ అంటున్నాను నేను చూడండి, ఫిష్ ఫ్రై అయితే చేసుకున్నానండి. ఇదిగోండి గోంగూర పచ్చడిలోకి ఫిష్ ఫ్రై అయితే నిన్న కొరమేను చేప పడింది కదండి, ఆ చేప అయితే ఫ్రై చేసేసాను. ఇదిగోండి ఇందులో కాంబినేషన్గా అయితే చేపల ఫ్రై, కొరమేను చేప ఫ్రై అయితే చేశాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Thank you for watching. Bye.